గుర్తుపెట్టుకోండి. ఈరోజు చెప్తున్నాను మరలా, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఎవరినైతే ఈ రోజు ఇక్కడ సంబంధించి నియోజకవర్గంలో ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పట్ల ఇబ్బందులుగా ప్రవర్తించారో, ఇబ్బంది పెట్టారో ఎవరిని విడిచిపెట్టాం. మీరు ఒక ఉద్యోగం నుంచి పదవి విరమణ చేసినా సరే అనుకుంటున్నాను అయిపోతుంది అని చెప్పి పదవి విరమణ చేసినా సరే జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి ఎప్పటికైనా మీరు భవిష్యత్తును గుర్తుంచుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరిస్తే బాగుంటుంది. దీనితో పాటు కలిగిరి దగ్గరికి పోతే కలిగిరి దగ్గర రెడ్ శాండిల్ కొట్టేస్తే, కలిగిరి మండలానికి సంబంధించినటువంటి దాంట్లో అక్కడ ఇదే విధంగా దోపిడీ చేస్తే, ఎక్కడన్నా ప్రభుత్వం రేపు ఇంకా మిగిలిపోయింది ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళ దోపిడీ. నాకు భయం వేస్తుంది తెలుగుదేశం వాళ్ళని చూస్తే. ఇంటి దగ్గర బయట దయచేసి మహిళలందరికీ చెప్పేది, ఏదైనా సామాన్లు కూడా రాత్రులు ఇళ్లలో పెట్టుకుని పడుకోండి. ఆ సామాన్లు దొంగిలించేటువంటి బ్యాచ్ కూడా అన్ని రకాలైనటువంటి గ్రేడ్లు ఉన్నాయి. చైన్ స్నాచర్ల దగ్గర నుంచి, పీక్ పాకెట్ల దగ్గర నుంచి, ఇంట్లో చిల్లర సామాన్లు దొంగిలించే దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి బ్యాచ్లు ఉండేటువంటి పార్టీ ఆ పార్టీ. కాబట్టి రేపు వాళ్ళు బయట ఏదన్నా మీరు ఆరమర్చి పడుకున్నా లేదా ఎవరన్నా బయట పడుకోవాలన్నా చెవుల్లో ముక్కులు ఏదైనా భద్రపరిచి పడుకోండి తప్ప వీళ్ళని నమ్మి ఈ పరిపాలనలో పడుకుంటే దాని మీద కేసులు బనాయిస్తే మరలా మీరు ప్రశ్నిస్తే మీ మీద ఎదురు కేసులు పెడతారు తప్ప వాళ్ళకి సంబంధించి ఎవరు కూడా ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు ప్రజలకి వీటన్నిటిని కూడా ప్రశ్నిస్తాం. రాబోయేటువంటి రోజుల్లో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, ఆధారపడాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్ని విధాల అండగా నిలుస్తామని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నన్ను నాతో పాటు శాసన మండలి సభ్యులైనటువంటి సోదరులు మురళీధర్ గారిని, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని మమ్మల్ని ఆహ్వానించి మీ అందరితో కలిసి మా భావాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి అన్న రాజగోపాల్ రెడ్డి గారికి, మీ అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ పాత్రికేయ మిత్రులకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.